Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు టేస్టీగా ఒక స్వీట్ రెసిపీని ప్రిపేర్ చేసుకుందాం, హల్వా పూరి. హల్వా పూరి చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే సింపుల్గా ఎప్పుడు చేసుకున్న నార్మల్గా కాకుండా ఇలా వెరైటీగా చేసుకోవచ్చు. సింపుల్ ప్రాసెస్తో టేస్టీగా ఈ హల్వా పూరిని ఎలా ప్రిపేర్ చేసుకుందామో ఈ వీడియోలో చూద్దాము. చూసారు కదండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో హల్వా పూరి. వేడిగా తిన్నప్పుడు క్రిస్పీగా, చల్లారిన తర్వాత సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. ఇక ఆలస్యం చేయకుండా మనం ఈ హల్వా పూరిని ఎలా ప్రిపేర్ చేసుకుందామో వీడియోలోకి వెళ్దాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి 1 కప్పు వరకు మైదా పిండిని వేసుకోవాలి. తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్, లేదంటే టేస్ట్కి తగినట్టుగా వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ సాఫ్ట్గా ఈ పిండి ముద్దను కలుపుకోవాలి. మరీ గట్టిగా ఉండకూడదు, మరీ పలచగాను ఉండకూడదు. మీడియంగా సాఫ్ట్గా ఉంటే మనకు పూరీలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 3 లేదా 4 టీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని ఈ పిండిని అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకుంటే కనుక మనకు పిండి సాఫ్ట్గా వస్తుంది. చూసారు కదండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ కన్సిస్టెన్సీ ఉండాలి. ఈ పిండి అన్నది కొద్దిగా నానిన తర్వాత మరి కొద్దిగా సాఫ్ట్ అవుతుంది. ఇప్పుడు పైన క్లాత్ వేసేసుకుని దీనిని పక్కన పెట్టేసుకోవాలి. ఒక 10-15 నిమిషాలు అలా పక్కన పెట్టేసుకుంటే కనుక పిండి మనకు బాగా నానుతుంది. ఈలోపు హల్వా పూరి కోసం హల్వాను కూడా ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం స్టవ్ పై కడాయి పెట్టుకుని ఒక 2 టీ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి మెల్ట్ అయిన తర్వాత మనం మనకు కావలసిన క్వాంటిటీలో రవ్వను తీసుకోవాలి. నేను ఒక కప్పు వరకు రవ్వను తీసుకున్నాను. ఇది బొంబాయి రవ్వ, అదేనండి దీనిని కరాచీ అంటారు, అలాగే ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ అంటారు కదా. దానిని తీసుకుని మెల్ట్ అయిన నెయ్యిలో వేసుకుని మీడియం ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువేమీ ఫ్రై అవసరం లేదు. ఇది ఫ్రై అయ్యేలోపు ఒక కప్పు రవ్వకి 2 కప్పులున్నర వరకు పాలు నీళ్లు కలుపుకుని మనం వేరొక బర్నర్ పైన పెట్టుకుని హీట్ చేసుకోవాలి. ఒక కప్పు పాలు అలాగే 1.5 కప్పు వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. మొత్తం నీళ్ళతోనైనా చేసుకోవచ్చు, కానీ ఇలా పాలు నీళ్లు వేసుకుని చేసుకుంటే కనుక బాగుంటుంది. ఈ రవ్వ చక్కగా ఫ్రై అయిపోయింది. ఇందులోకి మనం పక్క స్టవ్ పైన కాచుకుంటూనే ఈ పాలు నీళ్లు మిశ్రమంని వేసేసుకుని అంతా కూడా మిక్స్ చేసుకోవాలి. ఉండలేమీ కట్టకుండా ఈవెన్గా ఇలా గరిటెతో ప్రెస్ చేసుకుంటూ ఉండలేమీ లేకుండా ఈ రవ్వ మిశ్రమంను బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా మనకు ఈ కన్సిస్టెన్సీలో ఉంటుంది. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో అయితే పంచదారను వేసుకోవాలి. ఈ పంచదారను కూడా మీడియం ఫ్లేమ్లో ఇలా మిక్స్ చేసుకుంటూ ఉంటే పంచదార మెల్ట్ అవి మనకు ఈ రవ్వ మిశ్రమం కొద్దిగా పలచబడుతుంది. అదే నార్మల్గా మనం గోధుమ నూక హల్వా విడిగా చేసుకోవాలనుకుంటే కనుక 1:3 రేషియోలో తీసుకోవాలి. కానీ హల్వా పూరికి 1:2.5 రేషియోలో వాటర్ తీసుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, పంచదార మెల్ట్ అయ్యి మనకు కొద్దిగా పలచబడింది. ఒక 5 నిమిషాలు ఇలా ఉడకనిస్తే మనకు మరికొద్దిగా గట్టిపడుతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకుని అంతా మిక్స్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే హల్వా రెడీ అయిపోయింది. ఇలా ఉత్తినైనా కూడా తినేయవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా కూడా కొద్దిగా దగ్గరికి వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసుకుని ఈ హల్వాని మనం చల్లారబెట్టేసుకోవాలి. చూసారు కదండి, ఈ కన్సిస్టెన్సీలో ఉంది. ఇప్పుడు మనకు పిండి కూడా నాని ఉంటుంది. ఇలా చూసారు కదా ఎంత సాఫ్ట్గా నానిపోయిందో. ఈ హల్వా కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఏదైనా ఒక కవర్ తీసుకుని కవర్కి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ని అప్లై చేసుకున్న తర్వాత మైదాపిండి ముద్దను చిన్న ముద్ద తీసుకోవాలి, మనకు నచ్చిన సైజులో చేసుకోవడానికి. ఇలా తీసుకుని చిన్న పూరీలాగా ఇలా చేతితోనే ఒత్తుకోవాలి. ఇలా చిన్న అప్పడంలా చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా చేసుకున్న ఈ హల్వాను కూడా మనం ఎంతైతే మైదాపిండి ముద్ద తీసుకున్నామో అంత మిశ్రమం కూడా ఈ హల్వాను తీసుకుని మధ్యలోకి ఈ హల్వాను పెట్టి చుట్టూ కూడా ఇలా మూసేసుకోవాలి. చూసారు కదండి, అంచుల్ని ఇలా అంతా కూడా మూసేసుకున్న తర్వాత దీనిని చిన్న పూరీలాగా వత్తేసుకోవాలి. ఈ పూరీలు మరీ పల్చగా ఏమీ ఉండవు, కొంచెం మందంగానే ఉంటాయి. ఈవెన్గా మనం హల్వా బయటికి రాకుండా ఈ మైదా పిండిని అంతా కూడా సర్దుకున్న తర్వాత మరలా చేతికి కొద్దిగా నూనెను రాసుకుని ఇలా పూరీలాగా వత్తేసుకోవడమే. చూసారు కదండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసాయో. మనకు నచ్చిన సైజులో ఈ పూరీలను ఇలా వత్తేసుకుంటే సరిపోతుంది. ఇదే ప్రాసెస్లో అన్ని పూరీలను కూడా చేసేసుకోవచ్చు. ఇప్పుడు హీట్ అవుతున్న ఆయిల్లోకి ఈ పూరీని వేసుకుని మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా హీట్ అయిన ఆయిల్లోకి ఈ పూరీని వేసేసుకుని అలా ఉంచేస్తే కనుక ఒక 5 సెకండ్స్కి పూరి మనకు పైకి తేలుతుంది. అప్పుడు మనం ఇలా గరిటెతో నూనె వేసుకుంటూ ఫ్రై చేసుకుంటే రెండు వైపులా కూడా బాగా ఫ్రై అవుతుంది. ఇలా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకుని రెండు వైపులా కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా రెండు వైపులా కూడా ఫ్రై అవుతుంది. ఇలా ఫ్రై అయిపోయిన ఈ పూరీని మనం తీసేసుకుని సర్వ్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా కూడా మంచిగా ఫ్రై అవుతేనే మనకు క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఇలా పూరీని పక్కకు తీసేసుకుని నెక్స్ట్ పూరీని కూడా వేసుకుని సేమ్ ప్రాసెస్లో పూరీలు అన్నిటినీ కూడా ఫ్రై చేసేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే హల్వా పూరీ రెడీ అయిపోయింది. ఇదే ప్రాసెస్లో పూరీలన్నీ వేయించుకుని సర్వ్ చేసేసుకుంటే ఏదైనా ఇంట్లో చిన్న చిన్న పార్టీలు ఉన్నప్పుడు ఇలా ఎప్పుడైనా స్వీట్ తినాలి అనిపించినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వేడిగా తిన్నా బాగుంటుంది, చల్లారిన తర్వాత తిన్నా కూడా చాలా బాగుంటుంది. వేడిగా తింటే క్రిస్పీగా ఉంటుంది, చల్లారిన తర్వాత తింటే కనుక సాఫ్ట్గా ఉంటుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసాయో హల్వా పూరీలు. లోపల హల్వా కూడా ఈవెన్గా అంతా కూడా స్ప్రెడ్ అయ్యి పర్ఫెక్ట్గా వచ్చాయి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇలా నేను చెప్పిన టిప్స్ అవి పాటిస్తే కనుక పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. మరిన్ని మంచి మంచి హెల్తీ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఇలా చేసి పెడితే ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. మీకు ఇంకా ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా, హెల్తీగా, టేస్టీగా, సింపుల్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.